హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బీరకాయ పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తున్నానండి. పచ్చడి కోసం నేను 1 కేజీ బీరకాయలు తీసుకున్నానండి. అలాగే పావు కేజీ పైనే ఉండే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ముందుగా బీరకాయలు ఈ విధంగా చక్కగా గీరుకోవాలండి. పైన పొట్టంతా మనం ఈ విధంగా తీసేయాలి. పొట్టు మొత్తం ఇలా శుభ్రంగా తీసేసుకోవాలండి ముందుగాను బీరకాయల్ని. చూసారా, బీరకాయల్ని ఈ విధంగా శుభ్రంగా పొట్టు తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. బీరకాయలు ఈ విధంగా శుభ్రంగా నీళ్లు పోసుకుని కడిగేసి పక్కన పెట్టుకోవాలండి ముందుగానే. మిరపకాయలు కూడా తొడియాలు తీసుకుని ఒక గిన్నెలో వేసుకున్నామండి. అలాగే పచ్చిమిరపకాయలు కొన్ని వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాము. పచ్చిమిరపకాయలు కడిగేసుకుని మనం ఏ బాండీలో అయితే వేపుకుంటాము పచ్చడి చేసుకుంటాము కడిగేసి దానిలో వేసేస్తున్నానండి. అలాగే బీరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నామండి. బీరకాయలు ఇది ఈ విధంగా ముక్కలు చేసుకుని పొడవగా ఇలా కట్ చేసేసుకున్నామండి. చూసారు కదా ఇట్లా.
బీరకాయలని ఈ విధంగా పొడవుగా ఇలా ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఒక గిన్నెలో వేసేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకుని ఈ మాత్రం వాటర్ సరిపోతుందండి, పక్కన పెట్టేసుకుందాం అది కూడాను. అలాగే 2 టమాటాలండి, 2 టమాటాలు తీసుకుని మనం లావు లావుగా ముక్కలు కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకుందాం వాటిని కూడాను. ఈ మాత్రం ఈ విధంగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. టమాటాలు ఎక్కువ అవసరం లేదండి, 2 టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర ఇంత తీసుకుని మనం శుభ్రంగా కడిగేసుకుని కొత్తిమీర కూడా పక్కన పెట్టేసుకుని అట్టు పెట్టుకుందాం. అలాగే కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని మిరపకాయలు వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుని మిరపకాయలు వేగిపోయినాయండి, చూసారు కదా ఈ విధంగాను. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకుందాం.
తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేద్దాం. బీరకాయ ముక్కల్ని ఒకసారి మొత్తం కలిపేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం సరిపోతుంది. బీరకాయ ముక్కల్లో కొంచెం కళ్ళుప్పు వేస్తున్నానండి, కొంచెం వేసుకుందాము. అలాగే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాల పాటు బీరకాయ ముక్కల్ని మగ్గనిద్దాం. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు ఇలా ఉన్నాయండి. చూసారు కదా, మనం పొడవు పొడవుగా కోసుకున్నా కానీ మగ్గిపోయింది. బీరకాయల్లో నీరు ఉంటుంది కదా, ఆ నీరు బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నానండి. ఒకసారి ఇలా కలిపేసుకుని మొత్తం ఇలా టమాటా ముక్కలు ఇలా పెట్టేసేసి ఒకసారి మూత పెట్టేసేద్దాం. మళ్ళీ టమాటా ముక్కలు ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇలా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకుని దీనిలో ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు వేసేస్తున్నానండి. అలాగే కొత్తిమీర కట్ చేసి పెట్టాను కదా, కొత్తిమీర అండి, కరివేపాకు, అలాగే ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనకి బీరకాయ ముక్కలు, చింతపండు, టమాటాలు అన్నీ మగ్గిపోయినాయండి. చూసారు కదా, ఈ విధంగా ఉన్నది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పచ్చడి చేసుకోవడానికి చల్లారనిద్దామండి. పచ్చడి చేసుకోవడానికి మిరపకాయలు మిక్సీ జార్లో వేద్దామండి, చల్లారిపోయినాయి. అలాగే బీరకాయ ముక్కలను కూడా వేసేద్దామండి. చూసారు కదా, మొత్తం ఒక్కసారి ఈ విధంగా వేసేసుకుందాము. దీనిలోనే మనకు అన్ని చింతపండు, ఉప్పు కూడా ఉంది కదా. అలాగే 2 స్పూన్లు జీలకర్ర వేస్తున్నానండి.
అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం ఉప్పు. ముందుగా ఉప్పు వేసాను కదండి బీరకాయ ముక్కల్లో, ఇప్పుడు కూడా చూసుకుని వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుని మిక్సీ వేసుకుందాం. పచ్చడి మిక్సీ వేసిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలండి. మిక్సీ మనం మెత్తగా కాకుండా ఇలా చూసారు కదా, మిక్సీ కొంచెం కొంచెం ఆపేసుకుని ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేద్దాం. ఈ విధంగా వేసుకుంటే మనకి రోట్లో చేసుకున్నట్టుగా ఉంటుందండి. ఇప్పుడు పచ్చడికి తాలింపు చేసుకుందామండి. తాలింపు వేసుకోవాలి కదా. తాలింపు చేసుకోవడానికి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. కొంచెం నూనె ఎక్కువగానే ఉండాలి పచ్చడిలోకి. ఆయిల్ వేడయిందండి. దానిలో ఒక 5 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసాను. అలాగే 2 స్పూన్ల వరకు తాలింపు దినుసులు వేస్తున్నాను. అలాగే 1 స్పూను జీలకర్ర, అలాగే ఒక 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలండి. తాలింపులో ఎక్కువ ఎన్ని వేసుకుంటే అన్ని చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు. తాలింపు మొత్తం ఒకసారి పచ్చడిలో కలిపేసుకోవాలండి అంతాను. చూసారు కదా, ఈ విధంగా మనకి నూనె అనేది ఎక్కువగా వేసుకోవాలి తాలింపులోను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. బీరకాయ పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసుకుని మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి ఈ విధంగా.